Praise the lord. మన విమోచకుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామంలో ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. నరుని నిర్మించినటువంటి కన్నులు కానక యుండునా? అంటే మనుషుడిని నిర్మించినటువంటి దేవుని కన్నులు చూడకుండా ఉంటాయా? మనుషుడు చేసే ప్రతి పని కూడా తప్పకుండా దేవుడు చూస్తూనే ఉంటాడు. ఒకవైపు దేవుని గురించి తెలియనటువంటి వారు, అస్సలు తెలియనటువంటి వారు, ఇంకొక వైపు ఇదే మేము చేరుకోవాల్సినటువంటి గమ్యస్థానము, ఇదే మమ్మల్ని దేవుని దగ్గరకు తీసుకెళ్తుంది అని తెలియనటువంటి ఆలోచనతోటి వాళ్ళు వెళ్ళవలసినటువంటి మార్గము ఒకటైతే ఒక దాంట్లో ఉండి ఇదే శాశ్వతమని అనుకుంటా ఉంటారు. దేవునిలో ఉన్నవారు వారి గురించి అలాగనే లేని వారి గురించి ధ్యానించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదీ లేదు, మనమెవనికి లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. మనము ఎవరికైతే లెక్క అప్పచెప్పాలో ఆ దేవుని కన్నులకు అంతా కూడా స్పష్టంగా కనపడతా ఉంది. స్పష్టంగా దేవుని కనులకు కనపడతా ఉంటే మనం ఉన్నటువంటి మార్గము, ఫర్ ఎగ్జాంపుల్ క్రైస్తవులు దేవుని మనుషులమే అని అనుకొని, దేవునిలోనే ఉన్నాము అని అనుకొని దేవుడు కానటువంటి మార్గంలో ఉన్నవారు, క్రీస్తు కానటువంటి మార్గంలో ఉన్నవారు వాళ్ళకి తెలియదు. మేము క్రీస్తులోనే ఉన్నాము అని అనుకొని క్రీస్తు కాని మార్గంలో ఉన్నటువంటి క్రైస్తవులు, క్రీస్తుని అనుసరించేవారు, క్రీస్తు మార్గంలో ఉండి క్రైస్తవులు అని చెప్పుకుంటున్నటువంటి క్రైస్తవులు కానివారు. కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది.
వీళ్ళ గురించి లేఖనం చదువుకుంటే అర్థమవుతుంది. అపోస్తల కార్యంలో అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీ ప్రాంతానికి సువార్త చెప్పడానికి వెళ్తాడు. కొరింథీ ప్రాంతానికి సువార్త చెప్పడానికి వెళ్ళి ఎఫెసు అనే ప్రాంతంలో కొంతమంది శిష్యులు ఉంటే వాళ్ళ దగ్గర స్టే చేసి వాళ్ళతోటి దేవుని గురించి, దేవుని రాజ్యం గురించి మాట్లాడుతా మాట్లాడుతా దేవుని క్రీస్తు గురించి, ఆయన యొక్క ఉద్దేశం గురించి మాట్లాడుతా మాట్లాడుతా ఉండగానే ఇలాగనే మాటల మధ్యలో ఆయన విభ్రాంతి పడేటువంటి విషయం ఒక విషయం తెలుస్తుంది. విభ్రాంతి చెందుతాడు. ఎంత ఇట్లాగున్నారు ఏంది మీరు, క్రైస్తవులు కదా, క్రీస్తు మనుషులు కదా, ఆ మాట చెప్పుకొని ఆయనలో లేరు ఎందుకు? క్రైస్తవులు అని చెప్పుకుంటా ఉన్నారు, క్రీస్తులో లేరు. విభ్రాంతి పడి విభ్రాంతి చెంది పద పదండి అని చెప్పినని బాప్టిసానికి తీసుకొని పోతాడు. వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, కన్ఫ్యూజ్గా ఉంటుంది, కన్ఫ్యూజ్ కావద్దని. క్రీస్తులో ఉన్నవారే క్రైస్తవులు కానివారు. అంటే లేఖనంలో చూద్దాం, 19వ అపోస్తల కార్యం 19వ అధ్యాయము 3వ వచనం. అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిస్మము పొందితిరని అడగగా వారు యోహాను బాప్తిస్మమును బట్టియే అని చెప్పిరి. వాళ్ళు చెప్పినటువంటి మాట, యోహాను యేసు ప్రభు వారికి ముందు బాప్తిస్మం ఇచ్చుకుంటూ ఉండి మారు మనసు విషయమైనటువంటి బాప్తిస్మము, హృదయము మార్పు చెంది, ఇక సొట్టా బీడి, సిగరెట్, ఆ మందు, ఆ సినిమా షికార్లు ఇక ఇవేమి నాకొద్దు అని మార్పు చెంది హృదయాన్ని మార్చుకునేటువంటి బాప్టిస్మం అది. ఆ బాప్టిస్మమే మేము పొందుకొని ఉన్నాం అని ఆ ఎఫెసులో ఉన్నటువంటి సహోదరులు పౌలుతోటి చెప్తే, ఇదేంది, క్రీస్తు మనకిచ్చినటువంటి రక్షణ అగ్నితోటి పరిశుద్ధాత్మునితోటి మనకిస్తా అని చెప్పిండు. ఆ బాప్టిస్మం ఉండాలి మీకు. ఆ బాప్టిస్మము మీకుంటే మీరు పరిశుద్ధాత్ముని చేత నింపబడి నింపబడి క్రీస్తు వారు అని ముద్రించబడతారు. ఇదే మీ జీవితానికి శాశ్వత దేవుని ఉద్దేశం. ఇదే, ఇంక ఇది తప్ప వేరేది ఏదీ లేదు. క్రీస్తులో ఉన్నవారు కూడా ఈ రోజును కూడా క్రీస్తు యొక్క అగ్నితో నిండినటువంటి బాప్తిస్మం అనేది లేక, నీటి ద్వారా యేసు నామంలో బాప్తిస్మం అనేది లేక ఎలాగున్నారంటే పారంపర్యాచారములు. పూర్వం నుంచి మన పెద్దలు ఇప్పుడు కూడా ఉన్నారు, ఆయా చోట్ల ఉన్నారు. ఆ పెద్దలు ఇచ్చేటువంటి వారి సొంత బాప్తిస్మము, వాటిలో నిలబడినటువంటి వారు మేము క్రీస్తు మనుషులమని ఎంత నెత్తి నోరు బాదుకొని చెప్పినా, నెత్తి నోరు ఎంత బాదుకొని చెప్పినా వారు క్రీస్తు మనుషులు కానే కారు. యోహాను బాప్తిస్మము కూడా పౌలు క్రీస్తు అది పరిగణించాల, బాప్తిస్మము కాదు అని చెప్పినని, సరియైన బాప్తిస్మము కాదు అని చెప్పి పౌలు వారికి క్రీస్తు నామంలో, యేసు నామంలో వారికి బాప్తిస్మం ఇస్తే ఆ తర్వాత వారి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చెను అని రాయబడ్డది. దేవుని కళ్ళకి సమస్తం కూడా తేటగా కనపడుతుంది. మనం రేపటి రోజు లెక్క అప్పచెప్పాలి. అయ్యా, యోహాను ఉన్నాడుగా, యోహాను మిడతలు తిని ఆయన ఉన్నాడుగా, ఆయన ఇచ్చిన బాప్తిసం తీసుకున్నాం, మరి మమ్మల్ని వదిలిపెడితే పరలోకానికి పోతాం. ఈ సాకులు చెప్పొద్దు, సాకులు నాకు చెప్పొద్దు. క్రీస్తు రక్తము చేత కడగబడితేనే అక్కడికి మీరు, ఎక్కడికంటే పరలోకానికి. ఇక రెండో మాట, యోహాను కాకుండా మరింకొకరు ఎవరైనా సరే వాళ్ళు ఎవ్వరు కూడా యోహాను ఇచ్చిన బాప్తిస్మమైన మరి ఇంకొకరు ఎవరైనా సరే, ఎంతటి ఉద్దండ పిండాలు అంటారు చూడండి, అంతటి మనగాళ్ళు ఎవరైనా సరే క్రీస్తు రక్షణ మాత్రమే అసలైనటువంటి పరలోకానికి మార్గము అని అపోస్తలుడైనటువంటి పౌలు ఈ శిష్యులకు బోధించి వారికి యేసు నామంలో బాప్తిసం ఇస్తాడు. 5వ వచనంలో రాయబడి ఉన్నది, అపోస్తల కార్యము 19:5. వారు వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిస్మము పొందిరి. అంతకు ముందు వరకు యోహాను బాప్తిస్మంలోనే ఉన్నారు. యోహాను ఇచ్చిన బాప్తిస్మంలోనే ఉండి మేము క్రైస్తవులం, మేము దేవుని మనుషులం, మేము క్రీస్తు వారం అని చెప్పుకుంటా ఉన్నారు. అసలు నిజానికి యోహాను ఇచ్చిన బాప్తిస్మము అప్పటి వరకు క్రీస్తు బలి అర్పణ కాకముందు వరకు నడిచింది. క్రీస్తు ఎప్పుడైతే బలి అయిందో ఆ తర్వాత నుంచి వచ్చేటువంటి బాప్తిస్మము పరిశుద్ధాత్ముని చేత నింపబడాల్సినటువంటి బాప్తిస్మము. ఇది మాత్రమే, ఈ రక్షణ మాత్రమే, ఈ బాప్తిస్మము మాత్రమే సరి అయినటువంటి క్రైస్తవ్యానికి మూలం, సరి అయినటువంటి క్రైస్తవులకు మూలము. క్రీస్తు నామంలో, యేసు నామంలో మాత్రమే రక్షించబడాల, మోసపోవద్దు. ఇంకొకటి, మనం ఎవరికి లెక్క అప్పచెప్పాలో ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన ముందు రేపటి నాడు నిలబడితే యోహాను ఉన్నాడు, అబ్రాహాము ఉన్నాడు, దావీదు ఉన్నాడు, ఇంకా నాకేంది ఇంకా అని అంటే నీకేమి కాదు, నాకైతుంది, నా రాజ్యానికి అవుతుంది, నువ్వు అక్కడే ఉండు, అక్కడే ఉండు. దేవుని రాజ్యము క్రీస్తు రక్తము, నీతిమంతుని రక్తము. ఈ నీతిమంతుని రక్తము చేత కడగబడిన వారికి మాత్రమే స్వతంత్రింప చేయబడుతుంది దేవుని చేత. అంతకు మించి నాకు ఆయన తెలుసు, ఈయన తెలుసు, ఆయన ఇచ్చిన రక్షణ నాకుంది అని అంటే ఉంటే ఎంతవరకు ఉందో అంతవరకే ఉండు. ఇక వేరే మాటలు, విషయాలు ప్రస్తావనలోనికి రావు, రాబోవు, అంతే. దేవుని సన్నిధిలో లెక్క అప్పజెప్పవలసినటువంటి నాడు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఇది. ఏ పరిస్థితులు అయినా క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు యేసు నామమున మాత్రమే నిలబడాల్సి ఉంది. అన్యులు ఉన్నారు కదా, అన్య జనాంగం అస్సలు తెలియనటువంటి వారు, వారు కూడా దేవుని క్రీస్తు రక్షణలోనికి రావాల్సి ఉంది. రావాలా. అపోస్తుడైనటువంటి పౌలు ఆ విషయాలనే బోధిస్తా అనేకులను ఒప్పిస్తా ఉన్నాడు. అపోస్తుడైనటువంటి పౌలు ఆ విషయాలనే బోధిస్తా అనేకులకి చెప్తా ఉన్నాడు. ఏది? ఆ ఎఫెసు ప్రాంతంలోనే అన్య జనముల యొక్క ఆచారాలన్నీ కూడా, దేవుని దృష్టికి మరుగై లేవు. క్రైస్తవులు కూడా ఏ మాత్రము కూడా మరుగు చేయబడరు. ఎందుకంటే ఆయన ఏర్పాటు చేసినటువంటి రక్షణ ఆయనే కొట్టేస్తే అది ఎందుకు పనికి రానటువంటిదిగా మనుషుల ముందు నిలబడుతుంది. అంతే కదా. దేవుడు నిలబెట్టిండు, దేవుడు నిలబెట్టినప్పుడు దేవుడే పడగొట్టిండు అనుకోండి, ఇంకా అది ఎందుకు ఉపయోగం? అందులో నీతిమంతుడైనటువంటి యేసుని దేవుడు నిలబెట్టిండు. ఈ యేసు నీతిమంతుడై ఉంటే ఈ నీతిమంతుడై ఉన్నటువంటి యేసు ద్వారా మాత్రమే అనేకులు నీతిమంతులుగా మార్చబడాలి. ఆయన కళ్ళ ముందు ఏది కూడా దాగదు. దాగేటువంటిది ఏది కూడా ఆయన ముందు నిలబడదు. ఆయన ముందు నిలబడదు, ఆయన నిలబడనియ్యడు. బయటికి తీసుకొచ్చి లెక్క అప్పచెప్పమని అడుగుతాడు. ఆనాడు చెప్పటానికి ధైర్యం అనేది ఉండాలి, ధైర్యం అనేది ఉండాలి. ఈ శిష్యులు ఉన్నారు కదా, యోహాను చేత బాప్టిజం పొందినటువంటి వారు, ఆ తర్వాత లెక్క మనం అప్పచెప్పాలి దేవునికి. ఇది సరైనది కాదు కదా. యోహాను బాప్టిస్మము మారు మనసు విషయమై, క్రీస్తు బాప్టిస్మము క్రీస్తు రాజ్యానికి, దేవుని రాజ్యానికి, తండ్రి యొక్క స్వాస్థ్యముగా, దేవుని స్వాస్థ్యముగా, దేవుని కుమారులుగా నిలబెట్టే బాప్టిస్మము. కాబట్టి క్రీస్తు నామంలోనే, యేసు నామంలోనే బాప్టిస్మం పొందుకొని పరిశుద్ధాత్ముని చేత నింపబడతారు. ఆ తర్వాత వచనంలో 6వ వచనంలో రాయబడి ఉన్నది, తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. వారందరూ ఇంచుమించు 12 మంది పురుషులు, 12 మంది సహోదరులు, దగ్గర దగ్గర 12 మంది సహోదరులు. వీరందరూ కూడా యోహాను బాప్టిస్మంలో అప్పటి వరకు ఉన్నారు. మనకు కూడా తెలుసు కదా, చాలా మంది ఉంటారు, ఎదురుపడతారు, చాలా మంది ఎదురుపడతారు. వాళ్ళకున్నటువంటి బాప్టిస్మము ఇంకొక బాప్టిస్మము ఇంకొకటి తెలిసే ఉంటుంది. నేను చెప్పాను అనుకోండి, ఈ మనోభావాలు ఉంటాయి కదా, అవి దెబ్బతింటాయి. కాబట్టి మీకు తెలుసు, తెలుసుకొని యేసు నామమున మాత్రమే బాప్టిస్మము దేవుని ముందు మనలని నిలబెడుతుంది. యోహాను బాప్టిస్మము సైతము నిలబడదని చెప్తే అంత తెలిసినటువంటి వారు కూడా కాదు, ఇది వద్దు, యోహాను బాప్టిస్మం వద్దని కాదనుకొని యేసు నామంలోనికి బాప్తిసం పొందారు. ఎందుకంటే మనం నిలబడాలి, లెక్క చెప్పాల్సినటువంటి దినము ఒకనొక దినము ఉన్నది అని వాళ్ళు వాక్యము చేత ప్రేరేపించబడి, పౌలు చెప్పినటువంటి వాక్యము చేత ప్రేరేపించబడి బాప్టిస్మానికి సిద్ధపడి బాప్టిస్మం పొందుకొని పరిశుద్ధాత్మను పొందుకుంటారు. ఆ పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వస్తే అన్య భాషలతోటి మాట్లాడుతూ ఉంటే అంతకు ముందు లేనటువంటి స్వీయ అనుభవం, అంతకుముందు వారి సొంత అనుభవంలో లేనటువంటి స్వీయ అనుభవాన్ని సొంతంగా వారు దేవుని ఆత్మని అనుభవిస్తారు. పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చినప్పుడు ఆ ఆత్మ వారిని ప్రేరేపిస్తూ ఉంటే ఆ శక్తి చేత, ఆ ఆత్మ శక్తి చేత అన్య భాషలతో మాట్లాడుతూ ఉంటారు. ఆమేన్. అంతటి సమస్తాన్ని కూడా స్పష్టంగా చూడగలిగినటువంటి దేవునికి మనము కూడా లెక్క చెప్పాల. వీరికి వలె, ఈ సహోదరులకు వలె, ఈ శిష్యులకు వలె హృదయం మార్పు చెంది బాప్టిస్మంలోనికి వెళ్ళాల, బాప్టిస్మంలోనికి వెళ్ళాల. యేసు నామమున మాత్రమే, ఇంకొకటి ఇంకొకటి అని కాదు. అన్య జనాంగము ఎటు అన్య జనాంగములు అనే అన్య జనాంగంగానే ఉంటారు. వారు తెలుసుకొని దేవునిలోనికి వచ్చినాడు దేవుని క్రీస్తులోనికి రావాలని కోరుకుందాం. ఇంకా మరి వేరే దాంట్లోకి పోవద్దు. ఇక యేసు నామంలోనికే రావాల. క్రీస్తులో ఉన్నామని చెప్పి వేరే త్రోవలలో నడుచుకుంటా మేము క్రీస్తు వారమని చెప్పుకుంటా ఉన్నారు కదా, అటువంటి వారు జాగ్రత్త కలిగి ఉండాలి. యేసు నామమును బట్టి వారి జీవితాలను స్థిరపరచుకోవాలి. అలాగా ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల చెంత చేరి ప్రార్థిస్తూ ఉండగా సమస్తమును నిర్మించినటువంటి నీ కన్నులు సమస్తమును కూడా తేటగా చూస్తూ ఉండగా ఈ సృష్టిలో ఉన్నటువంటి నీ స్వాస్థ్యము మేము నీ స్వాస్థ్యమయ్యి ఉండగా యేసు నామంలో రక్షించబడి క్రీస్తు అడుగు జాడల యందు నడుచుకొనుచు ఉండగా మీ కృపచేత నాయన ఈ యొక్క విన్నపాలను ఆలకించి, ఈ విన్నపాలను అంగీకరించి మీ కృపను మీ కనికరమును జ్ఞాపకము చేసుకొని మీ పరిశుద్ధాత్మ చేత ముద్రించబడి మీ పరిశుద్ధాత్ముని చేత అభిషేకించబడుటకు సహాయమును దయచేయమని, మాకున్నటువంటి సొంత అభిప్రాయాలను కొట్టివేసుకొని యేసుని మాత్రమే నిజ రక్షకునిగా అంగీకరించుటకు మా హృదయాలను తెరవమని, అనేకుల హృదయాలను ఒప్పింపచేయమని మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థన చేయుచు యేసునామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.